క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయం, 6వ అధ్యాయం 37వ వచనం. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చితిని. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అద్భుతమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు చెప్పబోయే, మనం నేర్చుకోబోయే అంశం ఏంటి? అంశం అంటే క్రీస్తు పరలోకము నుండి ఈ లోకానికి ఎందుకు వచ్చారు? క్రీస్తు పరలోకము నుండి ఈ లోకమునకు ఎందుకు వచ్చెను? ఎందుకు వచ్చారు? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు అని అంటే, ముందుగా ఆయన ఎందుకు వచ్చారు? మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో చెప్తున్నారు కదా, యేసు తన పాపముల నుండి ఆమె ఒక కుమారుని కనును, ఆ కుమారునికి ఏమని పేరు పెడతారంట? యేసు అని పేరు పెట్టును. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ యోహాను సువార్తలోనే చెప్తారు కదా, ఏమనంటే సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. అపవాది క్రియలను లయపరచుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. నశించిపోతున్న ప్రజలను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ఉన్నారు.
తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అని చూస్తే యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయం 37వ వచనంలో, తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఆయన ఎంత మాత్రము కూడా మనిషిని బయటికి త్రోసివేయడు. మనుషులు ఏం చేస్తారు? నిందిస్తారు. మనుషులు ఏం చేస్తారు? త్రోసేస్తారు. ఏదన్నా ఒక తప్పు చేశారనుకోండి, ఆ తప్పుని మనిషి క్షమిస్తారా? దాని సందర్భం వచ్చినప్పుడల్లా ఏం చేస్తూ ఉంటారు? మాట్లాడుతూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు నేను బయటికి త్రోసేయను అని చెప్తారు. ఈ రోజున తల్లిదండ్రులు కానీ ఏదైనా పిల్లలు మాట అన్నారనుకోండి, వాళ్ళు యవ్వనానికి వచ్చి వివాహం అయిన తర్వాత ఇదిగో మరి మీరు నాకేం సంపాదించారని వాళ్ళు చూస్తున్నారా? ఏం చేస్తున్నారు? బయటికి నెట్టేస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న విషయం ఏంటంటే, నా యొద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రమును బయటికి నెట్టివేయను, త్రోసివేయనని చెబుతూ, నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు నేను రాలేదు. ఆయన ఇష్టాన్ని నెరవేర్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు రాలేదు. ఎక్కడైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారు తన ఇష్ట ప్రకారంగా ఎక్కడైనా ఉన్నారా? ఎక్కడైనా ఉన్నారండి? ఎక్కడా లేరు. ఇప్పుడు ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా కొన్ని ఆశలు, కోరికలు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువారికి ఆయన తన ఇష్టాన్ని ఎక్కడా కూడా ఆయన ఎవరిష్టం? తన ఇష్టం నెరవేర్చడు. ఎవరిష్టాన్ని నెరవేర్చిండు? తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాడు. అదే చెబుతున్నారు ఏమనంటే, నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చితిని. పరలోకము నుండి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు అంటే తండ్రి ఇష్టాన్ని నెరవేర్చుటకు పరలోకము నుండి ఈ లోకానికి దిగి వచ్చారు. ఈ రోజున మనిషి ఎన్నో విషయాలు చెప్తున్నారు. ఎన్ని విషయాలు చెప్తున్నారు? ఎన్నెన్నో విషయాలు చెప్తున్నారు. కానీ క్రీస్తుని గురించి చెప్తున్నారా? ఆయన ఎందుకు వచ్చారో చెప్తున్నారా? అసలు ఈ విషయాలు చెబితే అసలు వినేవారు ఉన్నారా? మా తెలుసులే అంటారు. మనం బ్రతికున్నంత కాలము కూడా క్రీస్తుని మన హృదయంలో అంగీకరించి, ఆయన సొంత రక్షకునిగా అంగీకరించి క్రీస్తు కొరకు బ్రతికే వారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఎందుకంటే మనిషి ఏం చేస్తారు? అవసరాన్ని బట్టి నడుస్తారు, అవసరాన్ని బట్టి మనుషులు ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మన ఎప్పుడు కూడా ప్రేమిస్తూ ఉన్నారు. ఈ లోకంలో భార్యాభర్త అరుచుకున్నారనుకోండి, ఎవరైనా విన్నారనుకోండి, చులకనగా చూస్తారు. ఎవరికైనా తెలిసింది అనుకోండి, వాళ్ళు ఉన్నంత కాలం కూడా వాళ్ళు ఏం చేస్తుంటారు? చులకనగే చూస్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తారు? ప్రభా, నన్ను క్షమించు ప్రభా, ప్రభా అంటే ఆయన ఏం చేస్తారు? క్షమించే దేవుడు, మన కాపాడే దేవుడు. మన విడిచిపెడతారా ఆయన? విడిచిపెట్టరు. మనం అంటే క్రీస్తుకు చాలా ఇష్టం. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారు అంటే తండ్రి ఇష్టమును నెరవేర్చుటకు పరలోకము నుండి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దిగి వచ్చారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. దైవ చిత్తానుసారంగా ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో జీవించేవారిగా ఉండాలి. మనిషికి, నరునికి ఈ లోకంలో కోపం వస్తుంది, కోపం వస్తుందిలే కానీ ఆ కోపం ఎంతవరకే? సూర్యుడు అస్తమించే వరకే ఉండాలి. తర్వాత ఆ కోపం అనేది నిలిచి ఉండకూడదు అని చెప్పారు. అందుకని మనుషులు మనిషి మనిషి చేసిన తప్పును వాళ్ళు గన క్షమించకపోతే అసూయ అవుతుంది, కక్ష అవుతుంది, తర్వాత ఎంతో దూరం పోతుంది, ప్రాణం తీసే వరకు పోతుంది. అందుకనే సమాధాన పడేవారిగా ఉండాలి. సమాధాన పడకుండా సంతోషంగా ఉండలేరు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చారు అని అంటే తండ్రి ఇష్టమును నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చానని ఆయన చెప్తున్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, మనం ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఈ లోకంలో నిజాయితీగా, నీతిగా క్రీస్తు కొరకు జీవించేవారంటే చాలా మందికి ఏమైపోయింది? చులకనైపోయింది. కానీ క్రీస్తే ఆధారం, క్రీస్తే మనల్ని రక్షించేది, యేసుక్రీస్తు ప్రభువారే మన కాపాడేది, పరలోకం చేర్చేది కూడా ఆయన. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.